వృషభ రాశి వారికి తిరుగులేదు. రెండు వేల ఇరవై ఐదు వీరికి పట్టిందల్లా బంగారమే. ఇద్దరు వ్యక్తుల కారణంగా జరగబోయేది ఇదే, నూరు శాతం జరగబోయేది ఇదే. వృషభ రాశి వారికి రెండు వేల ఇరవై ఐదు ఏ విధంగా ఉండబోతోంది, వీరి జీవితంలో కలగబోయే మార్పులు ఏమిటి, ఇద్దరు వ్యక్తుల కారణంగా వీరి జీవితంలో ఎటువంటి మార్పులు వీరు చూడబోతున్నారు, అన్నీ కూడా మనమైతే ఇప్పుడు క్లియర్గా వీడియో ద్వారా తెలుసుకుందామండి. ఎక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకుని విసుగు చెంది ఉన్నారా? మీలో చాలామంది తెలిసిన గురువుగారు ఎవరైనా ఉంటే చెప్పండి అని అడుగుతున్నారు కదండి. శ్రీ రేణుకా ఎల్లమ్మ తల్లి జ్యోతిష్యాలయం సిద్ధాంతి గారు ఎటువంటి సమస్యలకైనా చిటికలో పరిష్కారం చూపిస్తున్నారు. ప్రేమ సమస్యలు, భార్యాభర్తల సమస్యలు, అనుకున్న పనులు కాకపోవడం, నమ్మిన వారు దూరం కావడం, ఇలా ఎటువంటి సమస్యలకైనా పరిష్కారం చెబుతున్నారు. గురువుగారి phone number nine five one five four double six seven one eight. ప్రేమ సమస్యలకి, భార్యాభర్తల సమస్యలకి ప్రత్యేకమైన పూజల ద్వారా పరిష్కారం చూపిస్తున్నారు. నమ్మకంతో గురువుగారికి కాల్ చేసి మీ సమస్యలకి పరిష్కారం పొందండి. దూరంగా ఉన్నవారికి ఫోన్ ద్వారా కూడా జాతకం చెబుతున్నారు. అంతకన్నా ముందు మీరు ఎవరైనా కొత్తగా కనుక మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుందండి. మీరైతే మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోయి ఈ వృషభ రాశి వారి జీవితం ఏ విధంగా ఉండబోతుందో క్లియర్గా తెలుసుకుందామండి. వృషభ రాశికి చెందినటువంటి వారికి సమయం కూడా అనుకూలత అనేది కనిపిస్తుంది. ఉద్యోగంలో శుభ భవిష్యత్తు కలిగి ఉంటారు. ఆర్థికంగా చాలా అనుకూలమైన ఫలితాలు కలుగుతాయి. పంచమ చంద్రబలం అనుకూలంగా లేదు. ఒక్క వ్యవహారంలో మీరు మాట పడాల్సి వస్తుంది. సహనం కోల్పోవద్దు. నిదానంగా అన్నీ కూడా సర్దుకుంటాయి. చంద్ర ధ్యాన శ్లోకాలు చదువు చదివినట్లయితే మీకు ఎంతో మంచిది. మీ లక్ష్యం నెరవేరుతుంది. తెలివితేటలతో అదృష్ట ఫలితాలు అందుకుంటారు. మీ విశ్వాసమే మిమ్మల్ని విజేతలుగా నిలుపుతుంది. ఉద్యోగంలో చాలా మంచి ఫలితాలు కనిపిస్తున్నాయండి. ఒక శుభవార్త కూడా మీరు వింటారు. ఆరోగ్య సమస్యలు కాస్త ఇబ్బందులు పెట్టవచ్చు. అధికారులు పెద్దలతో కాస్తంత జాగ్రత్త వహించాలి. బుద్ధిబలం విశేషంగా పనిచేస్తుంది. అందరినీ కూడా సమాన భావంతో చూడడానికి సమస్యలన్నీ కూడా తగ్గుముఖం పడతాయి. సమాజంలో గౌరవ మర్యాదలు పెరుగుతాయి. ఆర్థిక స్థితి మెరుగుపడుతుంది. మహాలక్ష్మి ఆరాధన మీకు అన్ని విధాలుగా కూడా మంచి ఫలితాలు అయితే ఇవ్వడంలో సందేహం అయితే లేదండి. ఈ వృషభ రాశికి చెందినటువంటి వారికి సమయం అంతా కూడా వీరి జీవితం మీద ఆధారపడి ఉంటుంది. ఈ రాశి వారికి ఈ సమయంలో వీరి జీవితంలో కలగబోయే మార్పులు ఏమిటి, అసలు వృషభ రాశి వారి జీవితం ఏ విధంగా ఉండబోతుంది, వీరి విద్య, ఉద్యోగ, వ్యాపార, వైవాహిక జీవితాల్లో వృషభ రాశి వారికి ఏ విధమైన అదృష్టం కలిసి రాబోతుంది కూడా మనం ఇప్పుడైతే తెలుసుకుందామండి. వృషభ రాశికి చెందినటువంటి వారికి సమయం కెరియర్ పరంగా అద్భుతమైన పురోగతి సాధిస్తుంటారు. అంతేకాదు ఈ రాశికి చెందినటువంటి వారికి ఈ సమయంలో కెరియర్ పరంగా చూసుకున్నట్లయితే ఏడాది వృషభ రాశి ఉద్యోగస్తులకు శుభ ఫలితాలు అయితే వస్తాయి. ఈ రాశి నుండి శనిదేవుడు పదవ స్థానంలో సంచారం చేయడం వలన కొన్ని ఇబ్బందులు అనేవి కూడా మీకు ఎదుర్కోవచ్చు. అయితే శని మీనంలోకి ప్రవేశించడం కారణంగా ఈ రాశి వారికి అనేకమైన ప్రయోజనాలు కలుగుతాయి. నిరుద్యోగులకు కొత్త ఉద్యోగం లభించే అవకాశాలు ఉన్నాయి. ఇప్పటికే ఉద్యోగం చేస్తున్న వారికి ప్రమోషన్ కూడా లభిస్తుంది.
ఈ సమయంలో మీరు అనేక రంగాల్లో సానుకూలమైన ఫలితాలు అయితే పొందుతారని కూడా చెప్పడంలో సందేహం లేదు. ఆర్థిక పరంగా ఈ రాశి వారికి చాలా అద్భుతమైన ఫలితాలు అయితే వస్తాయి. గురువు అనుగ్రహంతో ఆర్థికపరమైన విషయాల్లో కష్టానికి తగిన ఫలితాలు రానున్నాయి. అంతేకాదు, గురుడు మిథునంలోకి ప్రవేశించిన తదుపరి మీకు చాలా ఆకస్మిక పరమైన లాభాలు పెరిగే అవకాశం ఉంటుంది. బుధుడి ప్రభావంతో కూడా డబ్బు ఆదా చేస్తారు. మే నెల వరకు ఈ రాశి నుండి కేతువు ఐదవ స్థానంలో ఉంటాడు. ఈ కాలంలో మీరు ప్రతికూల ఫలితాలు ఎదుర్కొనే అవకాశం ఉంటుంది. కొన్ని అపార్థాలు కూడా సంభవించే ఆస్కారం కనిపిస్తూ ఉంది. ఈ రాశి వారి ప్రేమ పెళ్లి గురించి చూసుకున్నట్లయితే కనుక ఈ రాశికి చెందినటువంటి వారికి అనుగ్రహంతో ఈ సమయంలో మీరు కోరుకున్న అన్నీ కూడా జరుగుతాయి. వీరి ఆరోగ్యపరంగా చూసుకున్నట్లయితే ఈ కొత్త ఏడాది వృషభ రాశి వారికి ఆరోగ్యపరంగా మెరుగ్గా ఉంటుంది. ఈ కాలంలో మీరు శారీరక మానసిక సమస్యల నుండి ఉపశమనం కూడా పొందుతారు. మీ జీవితంలో ఎదురయ్యే అడ్డంకులన్నీ కూడా తొలగిపోతాయి. అంతేకాదు, ఈ కాలంలో కొన్ని రాజయోగాలు కూడా మీకు ఏర్పడబోతూ ఉన్నాయి. వీటి ప్రభావంతో మీరు ప్రత్యేకమైన ప్రయోజనాలు కూడా పొందుతారు. గురుడి ప్రభావంతో రెండు వేల ఇరవై ఐదు గురుడు మిథునంలోకి ప్రవేశించడంతో వృషభ రాశి వారికి సానుకూల ఫలితాలు రాబోతూ ఉన్నాయి. ఈ కాలంలో గురుడు ప్రత్యేకమైన అనుగ్రహం కారణంగా అడ్డంకులన్నీ కూడా తొలగిపోతాయి. మీరు అనేక రంగాల్లో సానుకూల ఫలితాలు అయితే పొందుతారు. మీ విదేశాలకు చెల్లే అవకాశం అయితే ఉంటుంది కనుక జాగ్రత్తగా ఉండండి. మీరు వ్యాపార పరంగా చూసుకున్నట్లయితే ఈ రాశి వారికి కొత్త ఏడాది వ్యాపార రంగంలో సానుకూల వాతావరణం ఉంటుంది. కొత్త కొత్త ఏడాది ప్రారంభం నుండి మార్చి వరకు కూడా శనిదేవుడు కర్మస్థానంలో ఉంటాడు. ఈ సమయంలో వృషభ రాశి వారిని మంచి ఫలితాలు ఉంటాయి. మీ యొక్క వ్యాపారం పుంజుకుంటుంది. మార్చి తర్వాత శనిదేవునితో పదవ స్థానంలో మారడంతో కొన్ని ఒడిదుడుకులు అనేవి కూడా ఎదురవుతూ ఉంటాయి. మీరు మంచి లాభాలు పొందే అవకాశం కూడా మీ జీవితంలో అధికంగానే కనిపిస్తూ ఉంది. చూసారు కదండి, వృషభ రాశి వారి గురించి మనమైతే తెలుసుకున్నాం కదా. ఇక వీరి గుణగణాలు ఏమిటి, వీరు చేయాల్సిన జాతకపరమైన పరిహారాలు కూడా ఏ విధంగా ఉండబోతున్నాయి క్లియర్గా మనమైతే ఇప్పుడు తెలుసుకుందామండి. కృతిక నక్షత్రం రెండు మూడు నాలుగు పాదాలు, రోహిణి ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, మృగశిర ఒకటి రెండు పాదాల్లో జన్మించిన వారు వృషభ రాశికి చెందుతారు. వృషభ రాశి ఈ రాశి చిహ్నంగా శాస్త్రాల్లో చెప్పబడి ఉంది. వృషభం అంటే ఎద్దు. ఈ రాశి వారికి అధిపతి శుక్రుడు. వృషభ రాశి వారి రాశి చక్రంలో రెండవ రాశి ఈ రాశికి అధిపతి శుక్రుడు. కావున వీరి జీవితం అనేది చాలా స్థిరంగా ఉంటుంది. చాలా ఆనందంగా జీవితాన్ని జీవిస్తారు. అచంచలమైన విశ్వాసం కలిగి ఉంటారు. ఈ రాశి వారికి మూల సూత్రం. వృషభ రాశి వారి దా దయాగుణము, దానగుణము, క్షమాగుణమును కలవారై ఉంటారు. ఎవరైనా కానీ వీరు విశ్వసించి మంచి ఫలితాలు పొందుతారు. వీరి మీద విశ్వాసం ఉంచి మనం ఆధారపడవచ్చు. వీరికి తమకు నచ్చిన వారు అపరాధం చేసినప్పటికీ క్షమించే గుణం కలవారుగా ఉంటారు. ఈ రాశి వారి యొక్క అభిప్రాయాలు మార్చడం ఎవరికి కూడా సాధ్యం కాదు. సాధారణంగా వీరు ఎప్పటికీ కూడా సహనం కోల్పోరు. అయితే ఈ రాశి వారికి కోపం ఎంత త్వరగా వస్తుందో వచ్చిన కోపం తగ్గడం కూడా చాలా కష్టం. ఈ రాశి వారు దృఢమైన నిర్ణయాలు తీసుకుంటారు. దాని కారణంగా మొండి పట్టుదలగా మారవచ్చు. దీని కారణంగా నష్టం కూడా చేకూరుతుంది. కాబట్టి మొండి పట్టుదలను మీరు విడవాల్సి ఉంటుంది. ఈ రాశి వారు ప్రేమకు లొంగిపోతూ ఉంటారు. వీరు ప్రేమలో చిక్కుకున్నారంటే ఎదుటి వ్యక్తి చేతిలో కీలుబొమ్మగా మారే అవకాశాలు అయితే అధికంగా ఉన్నాయి. ఈ రాశి వారు సాంఘిక కార్యక్రమాల్లో బాగా రాణిస్తారు. ఫోటోగ్రఫీ, చిత్రలేఖనం, ప్రసిద్ధ ఫోటోలు సేకరించుట, నాణాలను సేకరించడం వంటివి కూడా వీరు చేస్తూ ఉంటారు. ఏదైనా కార్యక్రమం నందు నిమగ్నం ఉన్నప్పుడు వీరు ఆహారం, నిద్ర యందు శ్రద్ధ చూపకపోవడం చేత వీరి ఆరోగ్యం కూడా క్రమంగా క్షీణించే అవకాశాలు కనిపిస్తూ ఉన్నాయి. సంబంధిత వివిధ వ్యాధులు వచ్చే అవకాశాలు కూడా ఉన్నాయి. ఈ రాశి వారికి అదృష్టపు రంగు తెలుపు, అదృష్టపు సంఖ్య ఆరు, అదృష్టవారం శుక్రవారం. ఈ రాశి నుండి వీరికి మధ్య వయసు నుండి కూడా జీవితం చాలా అద్భుతంగా ఉంటుంది. అత్యున్నత స్థాయికి చేరి మంచి పదవులు పొందే అవకాశం ఉంటుంది. మంచి ధన సంపాదన, స్వగృహం నిర్మించుకోవడం కూడా వీరిలో జరుగుతుంది. అంటే లక్ష్య వీరు మనసులో లక్ష్య పెట్టిన కారణంగా ఈ ఈ ఇబ్బందులు సిబ్బంది ఇబ్బందులు ఎదుర్కొనే అవకాశాలు అయితే అధికంగా ఉన్నాయి. కాబట్టి మాటలు శ్రద్ధగా వింటారు, కానీ వీరు అనుకునేది మాత్రం చేస్తారు. దీనికి కుటుంబ ప్రతిష్ట కూడా కలిగి ఉంటారు. దీనికి వీలునామాలు కూడా అధికంగానే లాభిస్తాయి. ఈ రాశి వారికి, వృషభ రాశి వారికి ఏ విషయంలోనైనా సరే చాలా ఖచ్చితంగా వ్యవహరిస్తూ ఉంటారు. వీరి వ్యాపార విస్తరణలో బంధువుల నుండి, జీవిత భాగస్వామి వైపు నుండి కూడా చాలా మంచి సపోర్ట్ అయితే వీరికి ఉంటుంది. పనిలో దృఢ సంకల్పంతో కార్యదీక్ష కలిగి ఉంటారు. వీరు ఎప్పుడు కూడా ఏదో ఏదైతే పని చేయాలి అని అనుకుంటారో ఆ పనిలో వీరు ఎప్పుడు కూడా ముందుంటారు. అంతేకాదు, అనుకున్నది సాధించే వరకు కూడా నిద్రపోని మనస్తత్వం కలవారుగా ఉంటారు. వీరందరినీ ప్రేమించే మనస్తత్వం కలిగి ఎక్కువగా సంగీతాన్ని కూడా ఆస్వాదిస్తారు. వీరి మనస్తత్వం ఏ విధంగా ఉంటుంది అంటే, వీరు ఏ స్థాయిలో ఇతరులను ప్రేమిస్తారో అదే స్థాయిలో వారు కూడా ప్రేమించాలని కోరుకుంటారు. అంతేకాదు, అదే స్థాయిలో వీరు కూడా ప్రేమించాలనుకుంటారు. సుమా ఇంత ఇంతటి పరిస్థితుల్లోనైనా సరే వీరు చాలా ధైర్యంగా కూడా ఉంటారు. చూసారు కదండి వృషభ రాశి వారి జీవితం గురించి పూర్తి విషయాలు తెలుసుకున్నాం కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో అయితే కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. Thank you for watching.